హలో అండి, నమస్తే. ఈరోజు మనకు 40 బాటిళ్ళ షాంపూ ఆర్డర్ ఉందండి. ఇద్దరికి రీసేలర్స్కి ఇవ్వాలి 10 10 బాటిళ్ళు. మిగతా 20 బాటిళ్ళు కూడా నార్మల్గా వాడుకోవడానికి తీసుకున్నారు. 160 రూపీస్ అండి. 200 ml shampoo ఉంటుంది. షిప్పింగ్ ఛార్జ్ కూడా ఉంటుంది. 70 రూపీస్ ఉంటుందండి ఆంధ్ర తెలంగాణకి. జుట్టు రాలిపోయే సమస్యని ఒక 15 డేస్లోనే తగ్గిస్తుందండి ఈ షాంపూని. ఈ షాంపూ కనుక మీరు వాడారంటే అలాగే చుండ్రుని కూడా తగ్గిస్తుంది. మీరు నిర్భయంగా నమ్మొచ్చు. ఏదైనా ఎదురవుతుందా ఈ షాంపూ వాడితే జుట్టు ఇంకా రాలిపోతుందా అనే ఆలోచనలు అస్సలు వద్దు. జుట్టు రాలడాన్ని 15 రోజుల్లోనే తగ్గిస్తుంది, జుట్టుని పెంచుతుంది కూడా. అలాగే చుండ్రుని ఖచ్చితంగా చుండ్రు ఉన్న వాళ్ళు ఈ షాంపూ వాడాలి. ఆయిల్ని స్కిప్ చేయాలండి. చుండ్రు ఉంటే మాత్రం తప్పకుండా ఆయిల్ని స్కిప్ చేయాలి. ఆయిల్ అనేది చుండ్రుకి ఫుడ్ లాంటిది. ఈ షాంపూని వాడేటప్పుడు తలకి బాగా మసాజ్ ఇవ్వాలండి. అంటే స్నానం చేసేటప్పుడు బాగా మసాజ్ చేసుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా ఈ షాంపూ వర్క్ అవుతుంది. నచ్చితే ఆర్డర్ చేసుకోండి.